హలో నమస్తే, నేను మీ సురేష్. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలో ప్రస్తుతం ఎంఆర్ఓ కార్యాలయం వద్ద అయితే మనం ఉన్నాం. వెల్లడం గ్రామంలో 2016-17 సంవత్సరంలో రోడ్డు నిర్మాణం అయితే చేపట్టారు. దానికి సంబంధించి కొన్ని ఇళ్లను అక్కడైతే తీసేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దరిదాపులుగా 8 సంవత్సరాలు గడుస్తున్న ఇప్పటి వరకు కూడా ఆ నిర్వాసిత బాధితులకి ఏమాత్రం ప్రభుత్వం మరి వారి డిమాండ్స్ని అయితే పరిష్కరించలేదు, వారికి నష్టపరిహారం అయితే చెల్లించలేదు. ఎన్టీఆర్ జిల్లా స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద అయితే వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. వారి ఆందోళనకు మద్దతుగా ప్రజా సంఘాలైన సిపిఎం పార్టీ అయితే వారికి మద్దతుగా నిలిచింది. ఒకసారి బాధితులతో మాట్లాడి వారి సమస్యలు ఏంటో మనం తెలుసుకుందాం. మీడియాతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, ఏం జరిగింది? మీరు ఇల్లు కోల్పోయినప్పుడు మీ డిమాండ్స్ ఏంటి?
గత 8 సంవత్సరాల క్రితం మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా, చంద్రాల గ్రామం, మైలవరం టు నూజివీడు రోడ్డు ఎక్స్టెన్షన్ కింద 2016, 2017లో రోడ్డు విస్తరణ కింద మా ఇళ్ల స్థలాలు ఇళ్ళు పడేశారు. ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదు. ఆ రోజు మీకు 15 రోజుల్లో మీకు నష్టపరిహారం ఇచ్చేస్తాము, పుష్కరాలకి ట్రాఫిక్ ఎక్కువ ఉండటం వలన ఇప్పటికిప్పుడు వెంటనే ఈ పని చేయాల్సి వస్తుంది, లేదంటే మీకు పరిష్కారం ఇచ్చిన తర్వాతే, నష్టపరిహారం ఇచ్చిన తర్వాతే పడేసేవాళ్ళం. ఇప్పుడు ట్రాఫిక్ మళ్లించడం కోసం 15 రోజులు లేట్ అవుతుంది అని చెప్పేసి ఆ రోజు ఇల్లు పడేశారు. ఎవరన్నా అడ్డం తిరిగిన వాళ్ళని మీది గ్రామ కంఠం, ఇళ్ళకి డబ్బులు రావు అనే విధంగా కూడా చెప్పారు. దాని గురించి కొంత మేము ఆగాము. దానికి తగ్గట్టు మీకు 1కి 3 వంతులు రెట్టింపు ఇస్తాము మేము ఇచ్చిన దాకా ఆగితే అనే ఉద్దేశంతో చెప్పడంతో మేము ఆగాం. ఈ మధ్య కలెక్టర్ గారు ఢిల్లీరావు గారు వచ్చినప్పుడు కూడా ఆయన కలిసాము. కలిసి వివరం కూడా చెప్పాము. ఆ రోజు కనుక మేము నిలబడి వసూలు చేసుకునేవాళ్ళం. మేము ఒక్క 15 రోజులు 20 రోజులు ఆగితే మీకు మూడు రెట్టింపులు ఇస్తాం అని చెప్పేసి ఆ రోజు మమ్మల్ని నమ్మబలికి డబ్బులు ఎక్కువగా ఇప్పిస్తాం అని చెప్పేసి ఆ రోజు మమ్మల్ని అట్లా నుంచోబెట్టేసి ఇళ్లను పడేసారు.
ఎవరు చెప్పారు మీకు ఇప్పిస్తాను?
ఆ రోజు శివయ్య గారు, ఎంఆర్ఓ శివయ్య గారు ఉన్నారు. శివయ్య గారు చెప్పారు.
ప్రజాప్రతినిధులుగా ఎవరున్నారు అప్పుడు?
ప్రజాప్రతినిధులుగా అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉంది అధికారంలో. అప్పుడు ఎమ్మెల్యే దేవినేని ఉమా గారు, మాజీ మంత్రి.
మంత్రి, మాజీ మంత్రి.
అప్పుడు మేము మంత్రి గారిని కూడా చాలాసార్లు కలిసాము. ఆ గవర్నమెంట్లో కూడా మంత్రి గారిని కలిసాము, కలెక్టర్ గారిని కలిసాము, సబ్ కలెక్టర్ గారిని కలిసాము, అందరినీ కలుస్తూనే ఉన్నాం. తర్వాత వచ్చిన గవర్నమెంట్లో కూడా అందరినీ కలిసాం.
వందనాలండి. మాది ఇల్లు పడేసి దగ్గర దగ్గర 8 సంవత్సరాలు అవుతుందండి. 2016లో ఎండింగ్లో పడేశారు మాయి. మరి ఇప్పుడు వరకు మేము కలెక్టర్ గారిని కలుస్తున్నాం, నారా లోకేష్ గారిని కలిసాం. మరి ఎంతో మంది అధికారులను ఎప్పటికప్పుడు మేము కలుస్తూనే ఉన్నాం. ఇదిగో అదిగో రేపు 3 రోజులు పడిపోతాయి అన్నారు, 4 రోజులు పడతాయి అన్నారు, వారం రోజులు పడిపోతాయి అన్నారు. మీ కాగితాలు అది అటు వాళ్ళు సంతకం పెట్టలేదు, వీళ్ళు సంతకం పెట్టలేదు, ఇదే చెప్తున్నారు. కానీ మాకేమీ న్యాయం చేయట్లేదు. లోకేష్ గారిని కూడా డైరెక్ట్గా వెళ్ళి కలిసి వచ్చాం. ఆయన దగ్గరికి వెళ్ళి వచ్చి కూడా 3, 6, 6 నెలలు 7 నెలలు వస్తుంది. మరి 3 నెలలు అయిపోతున్నారు. మరి ఇంత మటుకు మాకు ఏమీ చేయలేదు. మేము అద్దెళ్లలో ఉంటున్నాం, మేము నానా అవస్థలు పడుతున్నాం. మా బాధ ఎవరూ పట్టించుకోవట్లేదు. ఎంఆర్ఓ గారిని అయితే అసలు ఎన్నిసార్లు కలిసామో మాకే తెలియదు.
మరి 100 ఒకసారి కలిసావా, 2 సార్లు కలిసావా, 10 సార్లు కలిసావా, 100 సార్లు కలిసావా మాకే తెలియదు. అన్నిసార్లు ఎంఆర్ఓ గారు కలుస్తూనే ఉన్నాం మేము. ఎంఆర్ఓ గారు ఇదిగో నేను అదిగో నేను మాట్లాడుతున్నాను, ఇదిగో మాట్లాడుతున్నాను. స్పందన అయితే ఎన్నిసార్లు వెళ్ళి వచ్చాము, ఎన్ని కాగితాలు ఇచ్చాము మేము, ఇన్ని కట్టలు కట్టలు తీసుకెళ్ళి ఇవ్వడమే మేము కాగితాలు. స్పందన ఏమండి, ఈ ప్రభుత్వంలోనే ఇచ్చాము.
ఈ ప్రభుత్వంలో ఇచ్చారా అర్జీలు? ఈ ప్రభుత్వంలో?
మరి వైఎస్ఆర్ గవర్నమెంట్లో కూడా, వాళ్ళ గవర్నమెంట్లో కూడా ఇచ్చాము. కలెక్టర్లు అయితే మారారు అక్కడ, మాకు ఏ కలెక్టర్ గారు కూడా మాకు న్యాయం చేయలేదు. ఇక్కడ ఎంఆర్ఓలు కూడా అంతే, ఎంఆర్ఓలు కూడా మారిపోయారు.
8 మంది.
ఇప్పుడు ఇల్లు మీరు రహదారి విషయంలో ఇల్లు కోల్పోయారు కదా, అప్పుడు మీకు అధికారులు ఏమైనా హామీ ఇచ్చారా?
అవును,
వెంటనే మీకు
వెంటనే అయిపోద్ది అన్నారండి. మాకు ఎందుకు అసలు మీకు 10 రోజులు 20 రోజులు మీకు డబ్బులు వచ్చేస్తాయి అన్నారు.
3 నెలల్లో 15 రోజుల నుంచి.
లేదు ఎప్పుడు.
లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి 6 నెలలు అయిందండి. 3 నెలల్లో మాకు పరిష్కారం చేస్తున్నారు. ఇంతవరకు 6 నెలలు అయింది, ఇంతవరకు పరిష్కార మార్గం చూపలేదు.
ఎలాంటి ప్రభుత్వం, ఎలాంటిది రెండు ప్రభుత్వాలు మాని, అప్పుడు ఉన్నదే తెలుగుదేశం, తర్వాత వైఎస్ఆర్ వచ్చింది, వైసీపీ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు పట్టించుకోవాలా. ఆ తర్వాత మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు పట్టించుకోవాలా. మా బాధలు ఎవరు చెప్పుకోవాలి? ఎవరు చెప్పుకోవాలండి? అధికారులు చెప్పుకోవాలా, లేకపోతే మినిస్టర్లు చెప్పుకోవాలా? ఎవరు చెప్పాలి? ఏ కార్యక్రమంలో స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారిని ఎన్నిసార్లు కలిసాం, ల్యాండ్ డిక్లరేషన్ కోర్టు ఆయన పిఏ గారిని ఆయన్ని కలిసాం. ఎంతమందిని కలిసినా కానీ ఇదిగో వస్తాయి అదిగో వస్తాయి, ల్యాండ్ డిక్లరేషన్ ఇది అది అది అన్నారు. ఇప్పుడు ఏంటి టెక్నికల్ ఇష్యూ అని 3 సంవత్సరాలు తిప్పుతున్నారు. టెక్నికల్ ఇష్యూ ఆన్లైన్లో ఎక్కడానికి 3 సంవత్సరాలు పడతా? టెక్నికల్ ఇష్యూ ఆన్లైన్లో ఎక్కడానికి ఎన్ని రోజులు పడుతుందండి? మీ డబ్బులు వచ్చేస్తుండయి, మీకు అకౌంట్లో వచ్చేస్తాయి, అదో చెక్కులు ఇచ్చేస్తున్నాం, డబ్బులు ఇచ్చేస్తున్నాం, అకౌంట్లో మీకు 10 రోజులు వస్తాయి, వారంలో వస్తాయి అని తిప్పడం సరిపోదు. కానీ మాకెళ్ళే చూసే నాదుడే లేడు. మాకెళ్ళి ఎవరు చూడాలని? అధికారులు చూడాలా, ప్రభుత్వ అధికారులు చూడాలా, మినిస్టర్ చూడాలా, లేకపోతే ఏంటి ఎంఆర్ఓ గారు చూడాలా, కలెక్టర్ గారు చూడాలా? ఎవరు చూడాలి? ఈ మన భూ సేకరణ గురించి, ఈ బిల్డింగులు నష్టపరిహారం గురించి ఎవరు? వచ్చిన డబ్బులు మా అకౌంట్లో ఎందుకు రావట్లేదు? ఎక్కడ ఆగిపోయినాయి? ఆ సమస్య ఏదో మాకు తేల్చి మమ్మల్ని పంపించండి ఈ కార్యాలయం నుంచి. నేను అప్పుడు దా మేము కదలం. మా సమస్య తేలేదాకా మేము ఇక్కడి నుంచి కదలం. అదండి.
చంద్రాలండి. ఇల్లు పోయి చాలా ఏళ్ళు అయిపోయింది. ఇంతవరకు ఏళ్ళ డబ్బులు కూడా రాలేదు. సగం ఇల్లు కట్ చేసేసారండి. ఇటు కాకుండా అయిపోయింది మాకు. జీవనాధారం పోయింది, అన్నీ పోయింది. కాలనీ ఇల్లు ఇస్తానన్నారు, అది ఇవ్వలేదు. నానా ఇబ్బందులు పడిపోయి ఊరు వదిలి పెట్టి వెళ్ళే పరిస్థితి కూడా వచ్చిందండి మాకు. చాలా ఇబ్బందులు పడుతున్నామండి. మాపై దయించి మాకు డబ్బులు వేయండి. చాలా కష్టాలు పడుతున్నామండి మేము. మమ్మల్ని ఆదుకోండి అయ్యా.
మరి ప్రభుత్వం వీరి గోడుని ఆలకించి వెంటనే బాధితులకు సహాయం చేయాలని చెప్పేసి ప్రజా సంఘాలు అయితే గట్టిగా డిమాండ్ చేస్తున్నాయి.